పలుకూరు గ్రామం, బనగానపల్లి మండలం, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా. ప్రపంచవ్యాప్తంగా మత్తు పదార్థం గురించి తెలియజేయండి. దాని గురించి ఏమి దాని విశేషత తెలియజేయండి. కేకే బ్రహ్మానందాచారి గారు.
చాలా సంతోషం సుధాకర్ గౌడ్, చాలా మంచి క్వశ్చన్ అడిగినావు. వాస్తవంగా వచ్చేసి ఈరోజు అంతర్జాతీయ మత్తు పదార్థాల దినోత్సవం అనగా వాస్తవంగా వచ్చేసి డబ్బులు మనమే ఇచ్చి మన శరీరాన్ని చెడగొట్టుకునే దినం. దీనికోసమే ప్రభుత్వం కూడా మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా అనేక సదస్సులు, కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంది. అందులో భాగంగా మీ బ్రహ్మానందచారి కూడా మత్తు పదార్థాల వల్ల కలుగు నష్టాలు కూడా మీకు వివరించడం జరుగుతుంది. వాస్తవంగా వచ్చేసి ఈ మధ్య కాలంలో చిన్న వయసు వాళ్ళు కూడా డ్రగ్స్కు అలవాటు పడడం చాలా బాధాకరం. వాస్తవంగా వచ్చేసి ఈ డ్రగ్స్ వలన అనేక రకాల విపత్తులు ఎదుర్కోవడమే కాకుండా వాళ్ళు మానసికంగా కూడా కృంగిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అలాగే మనము పొగాకు ఉత్పత్తులు అయితేమి, గుట్కా అయితేమి, పాన్ పరాగ్ అయితేమి, అలాగే బ్రాందీ అయితేమి, ఇలాంటి మత్తు పదార్థాల వల్ల మన శరీరాలను మనం చెడగొట్టుకున్నట్లు అవుతుంది. కాబట్టి మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా మన బతుకు బాగు చేసుకొని సమాజానికి కూడా మన వరకు మంచి పౌరులుగా తీరాలని చెప్పి మీ బ్రహ్మానందచారి అంటాడు. వాస్తవంగా ఈ మత్తు పదార్థాల వల్ల కలుగు నష్టాల గురించి ప్రభుత్వం కూడా 1వ తరగతి నుంచి పీజీ వరకు పాఠ్యాంశాలు ప్రవేశపెట్టాలని, వాస్తవంగా వీటి వల్ల లక్షలాది మంది కూడా చనిపోవడం చాలా బాధాకరమని, ఈ లక్షలాది మంది చనిపోవడమే కాకుండా ఈ మత్తుకు బానిసై వాళ్ళ కుటుంబాలు కూడా చిన్నాభిన్నమై అనేక రకాల ఆర్థిక నష్టాలకు కూడా కూరుకొని అనేక అవస్థలు పడుతున్నారు. కాబట్టి వీటిని నిర్మూలించాల్సిన కర్తవ్యం సమాజంలో ప్రతి పౌరునిపైన ఉందని చెప్పి మీ బ్రహ్మానందచారి తెలియజేస్తూ, ఇంత మంచి క్వశ్చన్ అడిగిన సుధాకర్ గౌడ్ గారికి, కేఈ వెంకట సుబ్బయ్య గౌడ్ గారికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలు. Thank you.